దత్తత తీసుకున్న గ్రామాన్ని పూర్తిగా మన పార్టీ నాయకుడు తన సొంత నిధులతోని డెవలప్ చేసి కాబో రాబోయే ఎలక్షన్లలో వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత మన తెలంగాణ అనేది ఏ విధంగా మారబోతుందో రోల్ మోడల్ని తెలంగాణ ప్రాంతానికి పరిచయం చేయడం కోసం ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఈ గ్రామాన్ని డెవలప్ చేస్తున్నాడు. ఈ గ్రామంలో అన్ని రకాల వసతులు ఉంటాయి, మిగతా వారికి ఇండ్లు ఉన్నాయి. ఈ గ్రామంలో మొత్తం రెండు వందల ఎనభై కుటుంబాలు ఉంటే మిగి మిగతా వాళ్ళందరికీ ఇండ్లు ఉన్నాయి. ఇండ్లు లేని వారికి మాత్రం ఇండ్లు కట్టించి సుమారుగా వారికి ఆర్థికంగా, సామాజికంగా, శాస్త్రీయంగా ఉపయోగపడి ఆ గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా తీర్చిదిద్దేంత వరకు మన నాయకుడు పోరాడుతా అని చెప్పి నాకు హామీ ఇచ్చిండు. హామీ నెరవేర్చుకుంటాడనే నమ్మకం నాకుంది. నేను వందకు వంద శాతం ఒక పార్టీ నాయకుడిని కానీ ఏ పార్టీకైనా మా పార్టీని ఎప్పుడైనా నేను సపోర్ట్ చేస్తా. మాకు ఆపోజిట్ పార్టీ ఏదున్నా దాన్ని నేను విమర్శిస్తా, అది నా పార్టీ ధర్మం. అలాగే నా పార్టీ తెలంగాణ కోసం, తెలంగాణ భవిష్యత్తు కోసం, తెలంగాణ భావితరాల కోసం ఏ విధంగా గతంలో డెవలప్ చేసింది, ముందల పొంటి చేయబోతుందనే విషయాన్ని మీకు పరిపూర్ణంగా క్షుణ్ణంగా వివరిస్తా. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం పార్టీని, తెలంగాణ ప్రాంతాన్ని ఏ విధంగా నాశనం చేస్తుందో ఆ విషయాన్ని కూడా పూసగుచ్చినట్టుగా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. నన్ను జర్నలిస్ట్ అనుకోవద్దు, వందకు వంద శాతం నేను ఒక పార్టీ కార్యకర్తను, నాకు జర్నలిజంతో సంబంధం లేదు. నేను ఒక పార్టీ కార్యకర్తగానే ఈ వీడియోలు తీసి పెడుతున్నా. పార్టీ భవిష్యత్తు కోసం, ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచించేవాడిని నేను, ప్రజానాయకుణ్ణి, ప్రజలలో జీవిస్తున్నవాణ్ణి. అంతేగాని నాకు ఎటువంటి జర్నలిజం అనేది సంబంధం లేదు. నేను ఎవరి దగ్గరనో ముడుపులు తీసుకొని ఒకరికి ఒత్తాసు పలకాల్సిన అవసరం లేదు. నాకంటూ ఒక పార్టీ ఉంది, నాకంటూ ఒక సిద్ధాంతాలు ఉన్నవి, నా తెలంగాణను కాపాడుకోవాలన్న బాధ్యత నా మీద ఉంది. అందుకే నేను విమర్శిస్తున్నా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, అంతకుమించి ఇంకా ఏం లేదు.